అడక్కపోయినా మన ఆత్మీయ జీవితం కొనసాగుతుంది. అడక్కపోయినా శత్రువు మన మీద జయం పొందకుండా వాడు ఓడిపోతున్నాడు. ఏం జరుగుతుంది అంటే, నువ్వు అడగకపోయినా నిన్ను ప్రేమించే దేవుడు ఇద్దరు విజ్ఞాపనకర్తలను నీ విషయమై సిద్ధపరిచాడు. ఒకటి నీ కోసం యేసయ్య అడుగుతున్నాడు అక్కడ, రెండు భూమి మీద పరిశుద్ధాత్మ నీలో ఉండి ఉచ్చరింప శక్యముగాని మూలుగులతో తండ్రి చిత్తానుసారంగా ప్రార్థన చేయిస్తున్నాడు నీ చేత. నీలో ఉండి ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆత్మ తానే నీ పక్షమున మన పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడు. అందుకే కొంత శక్తి నీకు దొరుకుతుంది. అదే నువ్వు కూడా జతగలిస్తే, పరిశుద్ధాత్మ ఏదైతే కోరమంటున్నాడో అది నువ్వు ఎరిగి నువ్వు కూడా కోరితే, ఇటు నువ్వు పరిశుద్ధాత్మ ఇద్దరు ఏకమైతే, ఇద్దరు ఏకీభవించి అడిగితే నేను చేస్తానన్న పరలోక తండ్రి వ్యాఖ్యాన్ని అనుసరించి మరి ఎక్కువ శక్తివంతులం మనం కాగలుగుతాం. పరిశుద్ధాత్మ విజ్ఞాపన నీలో జరుగుతుందని నీకు తెలుసా? నువ్వు మోకాళ్ళు నిన్న ప్రతిసారి యుక్తముగా అసలు ప్రార్థన ఏది చేయాలో, ఎలా చేయాలో, ఎందుకు చేయాలో, ఏమేమి అడగాలో ప్రార్థనలో నీకు నాకు తెలియదు. రోమాపత్రిక ఎనిమిది ఇరవై ఆరు ఒక్కసారి చూడండి.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును. ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు.
ఓకే, యోహాన్ రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగు వచనంలో మాట ఉంది. ఆయన చిత్తానుసారముగా మనం ఏమి అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే అన్నాడు. దేవుడు మనం ఏది అడిగినా చేయాలంటే ముందు మనం ఆయన చిత్తానుసారంగా అడగాలి. ఆయన చిత్తానుసారంగా అడగాలంటే అసలు చిత్తం ఏదో మనకు తెలియదు. మోకాళ్ళు ఉన్న కాడి నుంచి మనకు దొరికినవన్నీ అడుక్కోవటం తప్ప ఏది పద్ధతి ఏది వైనం ఏంటి మనకేం తెలియదు. అయితే ఇక్కడ మనం మోకరించినప్పుడు పరిశుద్ధాత్మ జోక్యం చేసుకుంటాడట. మనలో ఉన్న దేవుని ఆత్మ మన పక్షమున తానే ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో విజ్ఞాపన చేస్తున్నాడంట. ఆ మూలుగులలోనే మనకు అవసరమైనవేవో తండ్రి దగ్గరికి వెళ్తున్నాయి. ఆ మూలుగులకు జవాబిచ్చి ఇంతవరకు నీ భక్తిని, నా భక్తిని, ఆత్మీయతని, విశ్వాసాన్ని ఆయన కాపాడుతూ ఉన్నాడు. జరుగుతుంది అది.